2024 ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి ఒక అగ్ని పరీక్ష లాంటి. జగన్మోహన్ రెడ్డి 2010లో వైఎస్ఆర్సీపీ పార్టీ స్టార్ట్ చేసినప్పుడు లేదా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు నుంచి అనేక సార్లు ఎన్నో ఒత్తిళ్లకు గురయ్యారు. ప్రత్యర్థులు తనని ఇబ్బంది పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి వాటిని ఎదుర్కొని వచ్చాడు. గతంలో 2011 బై ఎలక్షన్స్ లో వచ్చినప్పుడు ఆ బై ఎలక్షన్స్ లో మొత్తం తెలుగుదేశం, కాంగ్రెస్ అందరూ కలిసి కూడా jagan ని ఓడించాలని చెప్పి కడపలో చేసిన ప్రయాస మనకు తెలిసిందే. కనీసం డిపాజిట్లు కూడా రావు జగన్మోహన్ రెడ్డికి అనే ప్రచారం దగ్గర నుంచి 5,34,000 మెజారిటీ, దేశంలో మూడవ అత్యధిక మెజారిటీ సాధించినాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు నుంచి తన పార్టీని ఎవరు ఊహించని విధంగా నడుపుకుంటూ ముందుగా తీసుకెళ్తున్నాడు. 2014లో చాలా తక్కువ గ్యాప్ లో కేవలం 0.85% ఓటింగ్ తోటి 3.5 లక్షల ఓట్ల తేడాతోటి అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి 2019లో గెలవటానికి అనేక వ్యూహాలు రచించాడు. అందుట్లో భాగంగానే prashanth kishore అనే ఒక స్ట్రాటజిస్ట్ ని తెచ్చుకున్నాడు. సో prashanth kishore ఏం చేశాడనే దానికన్నా ముఖ్యంగా 2014లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టోనే కుదించి 2019లో చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ 2014 మేనిఫెస్టోలో ఏముందో ఒకసారి చూద్దాం. 2014లో ఏవైతే హామీలు ఇచ్చారో వాటినే 2019లో పకడ్బందీగా రూపొందించారు. సో ఇక్కడ prashanth kishore అనే మనిషి స్ట్రాటజీ, దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే ముందుకి తీసుకెళ్లగలిగిన ఆలోచన ఇచ్చారు. కానీ వాస్తవంగా నవరత్నాలు అనేవి కూడా 2014లోనే ఉన్నాయి. అమ్మఒడి కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, లేకపోతే వ్యవసాయానికి డబ్బులు ఎంతైతే 13 రైతులకు 13,500 ఇప్పుడు ఇస్తుంది, అప్పుడు ఇవ్వలేమని చెప్పింది తప్ప, అలాగే డ్వాక్రా మహిళలకి డ్వాక్రా లోన్లు తీసేస్తామని కానివ్వండి, వడ్డీ లేని రుణాలు రైతులకు ఇస్తామని కానివ్వండి, పల్లెల వద్దకే పాలన అంటే ఇప్పుడు గ్రామ సచివాలయం ఏదైతే ఉందో ఆ గ్రామ సచివాలయం పెడతామన్నది కానివ్వండి, లేకపోతే పక్కా ఇల్లు కట్టిస్తామని కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇవన్నీ కూడా 2014లోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రామిస్ చేశారు. సో వాటిని ఆ రోజున వివిధ కారణాల వలన జనాలు యాక్సెప్ట్ చేయలేదు. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే సమయం కూడా ఎక్కువ లేదు. ఎందుకోసం అంటే జగన్మోహన్ రెడ్డి గారు 2013 అక్టోబర్లో జైలు నుంచి బయటకు వచ్చారు, సెప్టెంబర్ అక్టోబర్లో. అక్కడి నుంచి కేవలం 6 నెలలే ఎలక్షన్లు ఉండటం, అభ్యర్థులు సరైన అభ్యర్థులు లేకపోవటం, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉండటం వలన కూడా ఆ 0.84% తేడా ఉంది. సో prashanth kishore పర్ఫెక్ట్ స్ట్రాటజీస్ కొన్ని చేశారు, చేయలేదంటలేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నిటిని ఎదుర్కోవటానికి చాలా చాలా స్ట్రెంగ్త్ ఉంది. ప్లస్ రాజకీయాల్లో రాటు తేలిపోయారు, తనకంటూ ఒక టీముని సృష్టించుకోగలిగారు. సో ఆ టీమే ఇప్పుడు చేస్తుంది. అట్ the same time chandrababuకి లేనిది జగన్మోహన్ రెడ్డికి ఉన్నది ఏంటయ్యా అంటే విశ్వసనీయత, దాన్ని క్రెడిబిలిటీ అంటారు. chandrababu naidu 2014లో కానీ లేకపోతే 1999లో కానీ మేనిఫెస్టో ఏం ప్రామిస్ చేశారు, ఏమి ఇంప్లిమెంట్ చేశారు, ఏం మోసం చేశారు అనే దానికి కూడా అందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రామిస్ ని యాజ్ it is గా 98.5% అమలు చేశారు. ఇంకా మిగిలి ఉండే ప్రధానంగా రెండు, ఒకటి సిపిఎస్, రెండోది వచ్చేసి మద్య నిషేధం. మద్య నిషేధం అమలు చేయటానికి దశలవారీగా చేయటానికి ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు.
చేయగలరా లేదా అనేది రాబోయే కాలమే తెలుసు. సిపిఎస్ రద్దు చేయటం వలన చాలా పగడ్బందీగా చాలా ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి దాన్ని జీపీసీ అంటే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ గా కొంత ఖచ్చితంగా సిపిఎస్ కంటే కూడా జీపీఎస్ అనేది ఒక ఖచ్చితంగా భరోసా ఇచ్చేది. దాన్ని ఉద్యోగస్తులు ఎలా తీసుకుంటారు అనేది తప్ప మిగిలింది యాజ్ it is గా 99.999% చేశారు. ఇక ఉద్యోగాల విప్లవం గురించి లేకపోతే నిరుద్యోగులకి సంబంధించిన క్యాలెండర్ కానివ్వండి, జాబ్ క్యాలెండర్ కానివ్వండి, ప్రామిస్ చేసి డెలివరీ చేయటానికన్నా కూడా ఆయన ఏ డిపార్ట్మెంట్లో ఏమేమి ఉద్యోగాలు ఇచ్చారు అనేది కూడా ఒక కేస్ స్టడీగా తీసుకుని ఎప్పుడైనా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఖచ్చితంగా అనుకున్న దాని మీద ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారు. 1,65,000 సచివాలయ ఉద్యోగాలు ఇవ్వటం అనేది భారతదేశ చరిత్రలో ఒక రికార్డు. అవి పర్మనెంట్ ఉద్యోగాలు. సో ఇలాంటి చాలా విప్లవాత్మకమైన మార్పులు తెచ్చారు. నాడు నేడు బడులు కానివ్వండి, నాడు నేడు హాస్పిటల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా. So coming back to 2019 తర్వాత నుంచి 2024 ఎలక్షన్ ఛాలెంజెస్, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఛాలెంజ్ అనేది ప్రూవ్ చేసుకోవాలి. గతంలో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, తెలుగుదేశం ఏం చెప్తుందంటే నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి అంటున్నారు. దాని వల్లనే జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి 2014లో ఏదైతే నమ్మాడో అదే సిద్ధాంతాన్ని 2019లో గట్టిగా తీసుకెళ్లాడు. 2024లో కూడా పెద్దగా మార్పులు ఏముండవు. కానీ ఇక్కడ chandrababu బలంగా లేకపోయినప్పటికీ పవన్ కళ్యాణ్ తెచ్చుకున్నాడు. అలాగే స్ట్రాటజిస్టులు వరుసగా ముగ్గురు తెచ్చుకున్నాడు, సునీల్ కనుగోలు, రాబిన్ శర్మ, మళ్ళీ prashanth kishore. అలాగే పచ్చ మీడియా ఏదైతే ఉందో ఇదంతా కూడా ఉంది. వీళ్ళందరూ కూడా ఉధృతంగా రాబోయే రోజుల్లో jagan మీద దాడి చేస్తారు. అలాగే మానసికంగా ఆందోళన చెందించే విషయాలు అనేకం తీసుకొస్తారు, మైండ్ గేమ్ ఆడతారు. సో వీటన్నిటిని తట్టుకొని jagan ఎలా నిలబడగలగాలి అనేది, jagan ఏ విధంగా పోరాడబోతున్నారు అనేది మనం చూడబోతున్నాం. So at the same time 2019 ఎన్నికల ముందు మనం గమనిస్తే ఇదే తెలుగుదేశం chandrababu అనుకో prashant kishore ను పట్టుకొని ఒక బీహారీ డెకాయిట్, లేకపోతే ఇక్కడికి వచ్చి కులాల మధ్య తగాదాలు పెట్టాడు, లేకపోతే కోడికత్తి డ్రామా ఆడిచ్చాడు అని నానా రకాలు చేశారు. ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ఒక బాక్సర్ ఎవరైతే ఒక బాక్సింగ్ ఛాంపియన్షిప్ లో ఇద్దరు కలిసి కొట్టుకుంటా ఉంటారో, కోచ్ మీద మైండ్ గేమ్ ఆడితే ప్లేయర్ మీద ఆ ఎఫెక్ట్ ఉండదు. మళ్ళీ అదే ప్లేయర్స్ మళ్ళీ నెక్స్ట్ గేమ్ లో తలపడతా ఉన్నప్పుడు ఆ ప్లేయర్స్ కి పాత కోచ్ ని తీసుకెళ్లి అతని దగ్గర ఈ టాలెంట్ ఉన్నటువంటి ఈ ఫైటర్ ఎవరైతే, బాక్సర్ ఎవరైతే ఉన్నారో ఆ బాక్సర్ మీద ప్రయోగించినంత మాత్రాన ఆ బాక్సర్ అప్పటికి ఇప్పటికి ట్రావెల్ చేసి ఇంకా ఎక్కువ ఎత్తులు నేర్చుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా అది కూడా పనిచేయకపోవచ్చు. డెఫినెట్ గా prashant kishore ని తీసుకొచ్చి మానసికంగా వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని కొంచెం ఇబ్బంది పెట్టాలి అని చూస్తుంది నిజం. సో దీని వలన ఎంతవరకు ప్రయోజనం చేకూరుతుంది అనేది రాబోయే రోజుల్లో చూస్తారు. ఒకటైతే రిపోర్ట్స్ దగ్గరగా చూసిన వాళ్ళు కానీ లేకపోతే తెలిసిన వాళ్ళు కానీ ఏం చెప్పగలరు అంటే రెండే రెండు పాయింట్లు. ఒకటి, chandrababu naidu పదే పదే మేము గెలుస్తున్నాం, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని నమ్మినప్పుడు ఇన్ని ఇన్ని చేయాల్సిన అవసరం లేదు. Prashant Kishore తెచ్చుకోవటం, పవన్ కళ్యాణ్ తెచ్చుకోవటం, పచ్చమీడియాతో ఉధృతంగా అబద్ధాలు ప్రచారం చేయించడం, ఇలాంటివన్నీ కూడా. లేదా క్యాండిడేట్లు లోకల్లో దొరకకపోతే అబ్రాడ్ నుంచి తెచ్చుకోవాల్సినంత అవసరం లేదు. రెండవది, prashant kishore లాంటి వాడితో మైండ్ గేమ్ ఆడించడం అనేది తీసి పక్కన పెడితే, రెండో ముఖ్యమైనది ఏమంటే జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయటం, వ్యక్తిగతంగా టార్గెట్ చేయటం. ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అవలంబించబోయే పద్ధతులు వినూత్నంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాడు, లేకపోతే ప్రత్యర్థి మీద ఎలా గెలవబోతున్నాడు అనేది రాబోయే రోజుల్లో చూస్తాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.